Bigg Boss Telugu season 9లో 13వ వారం నామినేషన్స్ వేడిగా జరుగుతున్నాయి. హౌస్లో కేవలం 8 మంది సభ్యులు మాత్రమే ఉండడంతో, అలాగే కెప్టెన్ అయిన కళ్యాణ్కి ఇమ్యూనిటీ లభించడంతో మిగిలిన 7 మంది మాత్రమే నామినేషన్ చేసుకోవాల్సి వచ్చింది. దీంతో ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా ఇక ఇదే చివరి వారం అన్నట్టుగా నామినేషన్స్లో రెచ్చిపోతున్నారనే చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలో తనూజ ఇమాన్యుయల్ని నామినేట్ చేసింది. దీంతో ఇమాన్యుయల్ తనూజ మధ్య తీవ్రమైన వాగ్వాదం చోటు చేసుకుంది. తనూజ ఇమాన్యుయల్ని నామినేట్ చేసి ఒక మాట అయితే చెప్పింది. అదేంటంటే, ఈ హౌస్లో ప్యూర్గా నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలను, నన్ను బ్యాక్ బిచ్చింగ్ చేసేది కేవలం ఇమాన్యుయల్ అని మాత్రమే. ఎందుకంటే నేను అడిగినప్పుడు ఒక మాట చెప్తావు, నా వెనుక ఇంకొక మాట చెప్తావు. ప్రతిసారి కూడా నన్ను టాస్క్ల నుంచి తీసేయాలనే ప్రయత్నం చేస్తుంటావు. నిన్ను నేను ఎప్పటికీ కూడా నమ్మలేను ఈ హౌజ్లో అంటూ సంచలన వ్యాఖ్యలు చేయడంతో ఇమాన్యుయల్ కూడా తనూజపై అయితే రెచ్చిపోయాడు. ఎవరు ఎవరిని నమ్మారో, ఎవరు ఎవరికి సపోర్ట్ ఇచ్చి నిలబడ్డారో అందరికీ తెలుసులే తనూజ, ఇప్పుడు అవసరం లేదు. ఎన్నిసార్లు నీకు నేను సపోర్ట్గా ఉన్నాను, అలాగే ఎన్నిసార్లు టాస్కుల్లో నీకు నేను సపోర్ట్ చేయలేదు. ఏదో ఒకసారో రెండుసార్లు నువ్వు ఇచ్చిన మాట కోసం నేను తప్పాను అంటే అది నా గేమ్. ఇక్కడ ఎవరి గేమ్ వారిదే కదా. నాకంటూ కొన్ని స్ట్రాటజీస్ ఉంటాయి, నాకంటూ కొంతమంది ఫేవరెట్స్ ఉంటారు. నేను వారి విజయం కోసం చూస్తాను, వారిని కెప్టెన్సీ కానీ కెప్టెన్సీ కంటెండర్స్ని కానీ చేయాలని చూస్తాను. కానీ నీ మాట కోసం నీకు నచ్చిన వారిని నేను సపోర్ట్ చేయాలని లేదు కదా అంటూ ఇష్టం వచ్చినట్టు ఇమాన్యుయల్ కూడా మాట్లాడాడు. దీంతో తనూజ కూడా రెచ్చిపోతూ, ఏదైనా కానీ ఇమాన్యుయల్, నువ్వు నా మాటని పట్టించుకోకుండా నా దగ్గర ఒక మాట చెప్పి వెనక్కి వెళ్ళి నువ్వు ఇంకొక మాట చెప్తావు, అది నాకు నచ్చలేదు. నువ్వు ఇప్పటికీ కూడా ఇంకా సేఫ్ గేమ్ ఆడుతున్నావు కాబట్టి నీ సేఫ్ గేమ్ నాకు నచ్చలేదు. సీజన్ ముగుస్తున్నా కూడా నువ్వు సేఫ్ గేమ్ పక్కకు తీసేసి నీ ఒరిజినాలిటీని చూపించడం లేదు అంటూ ఇమాన్యుయల్ని నామినేట్ చేసింది తనూజ. మరి ఇమాన్యుయల్ తనూజ మధ్య జరిగిన ఈ వాగ్వాదంలో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అన్నది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.